బాపట్ల టైమ్ న్యూస్కి స్వాగతం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత జిల్లాగా బాపట్లను తీర్చిదిద్దాలని జె వెంకట మురళి పిలుపునిచ్చారు.
బాపట్ల జమ్ములపాలెం ఫ్లైఓవర్ దగ్గర నుండి డంపింగ్ యార్డ్ వరకు ర్యాలీగా బయలుదేరి అక్కడికి వచ్చిన స్కూల్ పిల్లలకు అవగాహన కల్పించి ర్యాలీగా వచ్చి పట్టణంలోని అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య కలెక్టర్ వెంకటమురళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శాసనసభ్యులు Shri Vegesna Narendra Varma, D P O Prabhakar Rao, municipal commissioner Raghunandan Reddy, R D O Gloria, C P O Shalem Raju, M R O Salima, వివిధ శాఖల జిల్లా అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నా దాన్ని ఎగ్జిక్యూషన్ చేయటం, ప్రజల్లోకి ఈ కార్యక్రమాన్ని ఒక అవగాహన కల్పించి మనం కూడా ప్లాస్టిక్ బాటిల్స్ కానివ్వండి, ప్లాస్టిక్ కవర్లు కానీ వాడకుండా చేయటం కోసం మన పనిలో మనం అది ఎలా గుర్తెరిగి ముందుకు వెళ్ళాలా. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడతా కానీ కారులో వచ్చి ప్లాస్టిక్ మంచినీళ్ళు బాటిల్ ఉండే పరిస్థితి ఉంది. దాన్ని ఎప్పుడైతే మనం వదిలేస్తామో నేను అప్పుడే మీకు మాట్లాడతానే అర్హత ఉంటుంది. అలాగే మీరు వింటారు, మీరు విని తద్వారా ఆ కార్యక్రమాన్ని మీరు మానేసే అర్హతను కూడా మీరు సంపాదించాలి. లాస్ట్ టైం ఎండల్ని ఎలా ఎలా ఎదుర్కోవాలి, మొక్కల్ని ఎలా బాగా పెంచాలి, దానివల్ల ఉపయోగాల మీద ఈసారి మనం నో ప్లాస్టిక్ అంటూ దీని మీద ఇలా ఒక్కోసారి ఒక్కో కాన్సెప్ట్ కాన్సెప్ట్తో మనం ముందుకు వెళ్తున్నాం.
ఉంటది, పైన ప్లాస్టిక్ కవర్ లాగా కోటింగ్ ఉంటది. మరి అవి వాడుతున్నారు. ఎవరికి ప్లేట్లు కడగాలనే ఆలోచన కానీ, స్టీల్ గ్లాసులు వాడి వాటిని కడుక్కొని వేల సార్లు ఉపయోగించవచ్చు అనేటువంటి ఆలోచన కానీ మనం మర్చిపోయి సింగిల్ యూజ్ ప్లాస్టిక్, ఒకే ఒకసారి వాడి పారేసేటువంటి ప్లాస్టిక్ అత్యంత ప్రమాదకరమని తెలిసినా మనం వాడుతున్నాం. మరి అనేక వేల సార్లు వాడే ప్లాస్టిక్ కూడా ఉంది. మన కుర్చీలు కావచ్చు, టేబుళ్ళు కావచ్చు, పైపులు కావచ్చు, అలాంటివన్నీ. మరి అవి మనం వాడుకున్న ప్రమాదం లేదు. దానివల్ల మనం అడవులు, మన యొక్క వుడ్ గురించి, చెక్కల గురించి, మన చెట్ల మీద కూడా ఒత్తిడి లేకుండా ఉంటుంది. మరి అనేక సార్లు వాడేది. మరి ఒకే ఒకసారి పడేసే వాడుకొని పడేసేటువంటి ప్లాస్టిక్ తోనే అత్యంత ప్రమాదకరం.
ఇందాక వక్తలు చెప్పినట్టు డ్రైనేజీల్లో పడిపోయిన కవర్ల వల్ల డ్రైనేజీలు స్టక్ అయిపోతాయి, అవి ముందుకు ప్రవహించవు, మళ్ళీ ఆ నీళ్లు తిరిగి మన ఇళ్లలోకే వచ్చేటువంటి పరిస్థితి. మీరు ఇళ్లలో పోగేసినటువంటి ఈ కవర్లు, గ్లాసులు, ప్లేట్లు, మీరు ఫంక్షన్లలో పడేసినవి అన్ని డంపింగ్ యార్డుకు చేరుతా ఉన్నాయి. ఆ డంపింగ్ యార్డ్ లో కోట్ల విలువ చేసే భూమి, ఈ రోజు మన డంపింగ్ యార్డ్ చూడొచ్చు, నాకు తెలిసి పది ఇరవై కోట్ల విలువైనటువంటి భూమి ఎకరం అక్కడ. అలాంటి విలువైన భూమి మనం ఈ చెత్తను వేసుకోవడానికి ఉపయోగించే పరిస్థితి వస్తుంది. మరి దాని పక్కనే ఉన్నటువంటి తాగునీళ్ల చెరువులు ఇవన్నీ కూడా కాలుష్యం అయిపోతాయి. భూగర్భ జలాలు కూడా మరి అక్కడ వర్షం పడినప్పుడు ఈ ఈ చెత్త చెదారంతో మిక్స్ అయినటువంటి ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ తో కూడి భూగర్భ జలాలు కూడా కాలుష్యమయమైపోయి చుట్టూ ఉన్న వాళ్ళకి బోర్లలో రంగు మారిన నీళ్లు, గబ్బు కొట్టే నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఏ ఆకతాయి తగలబెట్టినా దానంతటది పొరపాటున తగలబడినా చుట్టూ ఉండే వాళ్ళకి వాళ్ళ ఊపిరితిత్తుల్లోకి ఈ ఈ పొగ అంతా కూడా వెళ్ళిపోయి వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. మరి అంతేనా, మీరు చూస్తుంటారు కొన్ని ఆవులు ఇవన్నీ కూడా పశువులు మనలాగా కంటి చూపుతో ఆహారం ఏంటి అని గ్రహించలేవట. వాటికి ఓన్లీ స్మెల్ ద్వారానే ఇది ఆహారం అని గ్రహిస్తాయట. సో మరి వాటికి మనం ప్లాస్టిక్ తయారు చేస్తున్నామని తెలియదు. ఆ కవర్లలో మనం సాంబార్ పోసుకొచ్చి అన్నం తీసుకొచ్చి ఆ కవర్లు అక్కడ పడేస్తే అవి స్మెల్ చేసి ఇది ఆహారమేనని మింగేస్తాయి, ఆ ప్లాస్టిక్ ని మింగేస్తాయి. కొన్ని చోట్ల మీరు చూసుంటారు, ఒక్కొక్క ఆవుకి కడుపు ఇంతలాగా అయిపోతే దాన్ని ఏ పుణ్యం కట్టుకున్న ఆ డాక్టర్ ఆపరేషన్ చేస్తే వంద కిలోల ప్లాస్టిక్ కవర్లు పొట్టలో ఆవులకి. మరి సముద్రాల మీద కూడా ఈ కవర్లు పడేస్తే అవి సూర్యుని కాంతికి తలతల మెరుస్తున్నాయి నీళ్ల పైన. మరి నీళ్లలో ఉన్న చేపలకి అలా తలతల మెరిస్తే అది తన ఆహారం అనుకుంటుంది, వచ్చి ఆ కవర్లను మింగేస్తుంది. తాబేళ్లు, పెద్ద పెద్ద చేపలు, తిమింగలాలు, అన్ని రకాలైనటువంటి సముద్ర సంపద కూడా వాటి పొట్టలు ఉబ్బిపోయి ఒడ్డుకొచ్చి చచ్చిపోయి దుర్గంధం వెదజల్లుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. భూమిలోకి నీళ్లను ఇంకనీయకుండా కూడా చేస్తున్నాయి. మనం పడేసినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది కొన్ని వందల సంవత్సరాలు కుళ్ళిపోకుండా భూమిలో అలాగే మనల్ని వెక్కిరిస్తూ మన తరతరాల్ని కూడా ఇంకో నాలుగు తరాలకు కూడా కనపడుతూ ఇలాంటి దుస్థితిలోకి మనం వెళ్ళిపోతా ఉన్నాం. మరి లక్ష మంది కూడా లేని మన చిన్న పట్టణంలో కూడా యాభై ఎకరాలకు పైగా మనం దుర్వినియోగం చేస్తున్నాం మన డంపుల్ని వేసుకొని. మరి ఇది ఆగేటువంటి పరిస్థితి ఉండదు మనందరం మేల్కోకపోయినట్టయితే. మరి మనందరం మేల్కోవాలి. మనం ఇప్పుడు దాని గురించి మనం ఏం చర్యలు తీసుకోవాలి అని అంటే, మరి మనము గతంలో ఏ విధంగా అయితే మనము బ్యాగుల్ని క్యారీ చేశామో, కాటన్ బ్యాగుల్ని, స్టీల్ క్యారియర్లని, పాల కోసం కూడా వెళ్ళాలంటే క్యారియర్లని, అదే విధంగా మనము మళ్ళీ మన పాత రోజుల్ని గుర్తుకు తెచ్చుకొని మన పాత పద్ధతుల్ని, అలవాట్లని కూడా మనం ముందుకు తీసుకొని వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
మనం ఈ రోజు నుంచి ప్రభుత్వ నిర్దేశం ప్రకారంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని మన జిల్లాలో పూర్తి స్థాయిలో కఠినంగా మనము దాన్ని నిషేధిస్తూ ఉన్నాం ఇవాల్టి నుంచి. నిన్న అందరూ ఎంపీడీఓలకి, అందరూ మున్సిపల్ కమిషనర్లకి, మన డిపిఓ, మన డిపార్ట్మెంట్లు, జిల్లాధికారులు, స్పెషల్ అధికారులు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడ కూడా మన జిల్లాలో క్యారీ బ్యాగులు కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, ప్లాస్టిక్ తో తయారైన ఇస్తరాకులు కానీ ఎవ్వరు కూడా వాడకూడదు, ఉపయోగించకూడదు, అమ్మకూడదు, ట్రాన్స్పోర్ట్ చేయకూడదు, మ్యానుఫ్యాక్చర్ కూడా చేయకూడదు, హోల్సేల్ గా కానీ రీటైల్ గా కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. దాన్ని పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి నిషేధిస్తున్నాం. దీన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత నలుగురు మున్సిపల్ కమిషనర్లు, ఇరవై ఐదు మంది ఎంపీడీఓలు, ఇతర జిల్లా అధికారులు, మనందరిపైన సమిష్టిగా ఈ బాధ్యత ఉంది. ఎవరైతే ఈ కార్యక్రమం అమ్ముతూ ఉంటారో, ఈ ప్లాస్టిక్ ని, ఈ విషాన్ని చిమ్ముతూ ఉంటారో వాళ్ళ లైసెన్సుల్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే వాళ్ళపైన క్రిమినల్ కేసులైనా కూడా పెట్టి వాళ్ళు కూడా ప్రత్యామ్నాయ బాట పట్టాల్సిందిగా, ఆ బాటని వాళ్ళ చేత పట్టించాల్సిందిగా అధికార యంత్రాంగం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్లాస్టిక్ బాటిళ్లు, ప్లాస్టిక్ గ్లాసులు, ఇస్తరాకులు, క్యారీ బ్యాగులు అమ్మరు. మరి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి అని నేను నిన్న టెలికాన్ఫరెన్స్ లో మన అధికారులందరితో మాట్లాడినప్పుడు ఇప్పటికే విజయవాడ నుంచి కాటన్ బ్యాగులు వందల వేల సంఖ్యలో కాటన్ బ్యాగులు, అదే విధంగా బాదం తోటి బాదమాకులతో కుట్టిన ఇస్తరాకులు కావచ్చు, బెరడుతో చేసినటువంటి ఇస్తరాకులు కావచ్చు, అదే విధంగా పేపర్ తో తయారు చేసినటువంటి గ్లాసులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యామ్నాయంగా మనకు వందలు వేల లక్షల సంఖ్యలో అందుబాటులో ఉన్నాయి. మనం కాసింత పది పైసలు ఎక్కువ అవుతుంది లేదా అర్ధ రూపాయి ఎక్కువ అవుతుంది, దాన్ని మనం భరించాలి సమాజం కోసం, మన యొక్క భావి తరాల కోసం. మరి ఎవరైతే వందల సంవత్సరాలు జీవించాల్సిన చిన్న పిల్లలు మీరందరూ ఉన్నారో, మరి మీరందరూ కూడా స్వచ్ఛమైన పర్యావరణాన్ని పొందాలి అంటే ఈ రోజున్న జనరేషన్స్, ఈ తరాల వాళ్ళు బాధ్యతగా మెలగాలి, బాధ్యతగా నిర్వర్తించాలి. మరి పర్యావరణం పట్ల వాళ్ళందరికీ కూడా ప్రేమ, అభిమానం కలిగి ఉండాలి. మీకు స్వచ్ఛమైన పర్యావరణాన్ని భావి పౌరులకి అందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి.